Ambedkar Konaseema జిల్లా రామచంద్రాపురం నియోజకవర్గంలో కూటమి అభ్యర్థిగా వాసంశెట్టి సుభాష్ ప్రచారం నిర్వహించారు. గత మూడు దశాబ్దాలుగా రెండు బలమైన సామాజిక వర్గాల మధ్య రామచంద్రాపురం నియోజకవర్గంలో పోటీ ఉంది. పోటీని పక్కకు పెట్టి రెండు సామాజిక వర్గాలతో కలిసి వెళతామన్నారు వాసంశెట్టి సుభాష్. కుల మతాలకు అతీతంగా రామచంద్రాపురం నియోజకవర్గాన్ని ముందుకు తీసుకువెళతామంటున్న సుభాష్తో మా ప్రతినిధి ఫేస్ టు ఫేస్.
సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో అభ్యర్థులు అయితే మాత్రం ప్రచారం జోరుగా సాగిస్తున్నారు. ప్రస్తుతానికి మనం అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గంలో ఉన్నాం. ఉమ్మడి టీడీపీగా వాసంశెట్టి సుభాష్ అయితే ఉన్నారు. సుభాష్ మనతో పాటు ఉన్నారు. చెప్పండి, ఏ విధంగా ప్రచారం ఏ విధంగా సాగుతుంది?
ప్రచారం చాలా ఆహ్లాదకరంగా సాగుతూ ఉంది. ఎక్కడ పడితే అక్కడ జాయినింగ్స్ అయితే హ్యూజ్ చాలా ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. దీనికి కారణం ఒకటే, రాక్షస పాలన పోవాలి, రామరాజ్యం రావాలనే నినాదంతో ప్రజలందరూ కూడా రోడ్డు మీదకి వస్తూ ఉన్నారు. ఏదైతే గడిచిన ఐదు సంవత్సరాలు ఉన్నదో, ఐదు సంవత్సరాలు ఒక ఛాన్స్ ఇవి ఒక ఛాన్స్ ఇవి అనుకుంటా వెలుగులోకి వచ్చారు. ముఖ్యంగా ఎస్సీలు బీసీలు ఆయన మాయ మాటల్లో పడి ఆయన ఓట్లు వేయడం జరిగింది. సుమారు ఈ ఐదు సంవత్సరాల్లో ఎక్కడా కూడా అభివృద్ధి అనేది జరగలే. ఇప్పుడు స్థానికంగా ఈ గ్రామానికి వస్తే రోడ్లు చూ చాలా అధ్వానంగా ఉన్న డ్రైన్ సిస్టమ్ అసలు లేదు. మరి ఇలాంటి పరిస్థితుల్లో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు అలా కరువు లేని నాయకులు అందరూ ఉన్నారు. ఓ ఎమ్మెల్సీ, ఒక రాష్ట్రసభ సభ్యుడు, అదేవిధంగా ఓ మంత్రి, ముగ్గురు ఉండి కూడా అభివృద్ధి అనేది శూన్యం. ఈ ఇలా ఈ పరిస్థితుల్లో ప్రజలు ఇక్కడే కాదు రాష్ట్రం అంతటా కూడా శూన్యం. ఏదన్నా అభివృద్ధి చెందింది ఈ ఈ ప్రభుత్వంలో, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అంటే అది కేవలం ఫ్యాక్షనిజం, లేకపోతే ఈ గంజాయి, దానికి తప్ప ఎక్కడా కూడా అభివృద్ధి అనేది నోచుకోలేదు. అదేవిధంగా ప్రజలందరూ కూడా ఏదైతే జగన్, ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ ఈ సూపర్ సిక్స్ కానీ, అదేవిధంగా ఈ బీసీ డిక్లరేషన్ కానీ పొందుపరిచిందో దానికి ఆకర్షితులై మరీ ముఖ్యంగా ఈ పార్టీ వైపు చూస్తూ ఉన్నారు.
అంటే రామచంద్రపురం నియోజకవర్గం ఓటర్లు అయితే మాత్రం విభిన్నమైన ఓటర్లు. ఈ రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలకి అంటే మీరు అధికారంలో రాగానే ఏం చేస్తారు? అసలు ఈ ప్రజలకి ఏం కావాలి? ఈ ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి ఏం కావాలి?
ముఖ్యంగా నేను మీకు ఇందాకే చెప్పాను, డ్రైన్లు లేవు. డ్రైన్ సిస్టమ్ అనేది చాలా అవసరం. చాలా వ్యాధులకు గురవుతూ ఉన్నాం. మంచినీటి సమస్య చాలా ఎక్కువగా ఉంది. రోడ్ల సమస్య విపరీతమైన సమస్య. రోడ్లు అసలు ఎక్కడా కూడా చాలా అధ్వానంగా ఉంది. దానివల్ల కొనుక్కున్న బళ్ళు కానీ కార్లు కానీ సంవత్సరానికే లేకపోతే ఆరు నెలలకే రిపేర్ వచ్చేసి సెక్షను. అదీ కాక నిత్యావసర సరుకులు కూడా విపరీతంగా పెరిగిపోయినాయి. కరెంటు బిల్లు మొన్న తెలుగుదేశం ప్రభుత్వంలో రూపాయి అంటే ఇప్పుడు మూడు రూపాయలు అయిపోయింది. అదేవిధంగా నిత్యావసర సరుకులు, పెట్రోల్ ధరలు అన్నీ పెరిగిపోయినాయి.
పైగా అతను చేసేది ఏంటంటే రూపాయి ఒక రూపాయి ఇచ్చి ప్రజల దగ్గర ఐదు రూపాయలు తీసుకుపోతున్నాడు. ట్యాక్సుల రూపేనా కానీ, చెత్త ట్యాక్స్ అని, ఈ ట్యాక్స్ అని, ఈ రకరకాల ట్యాక్సులు వేసి జనం వద్ద పీడించేస్తూ ఉన్నాడు. ఆ ప్రభుత్వం మెయిన్గా ఇప్పుడు అభివృద్ధి చెందాలి ఈ అంటూ ఏమైనా ఉందంటే వ్యవసాయ ఏదైతే రైతులు ఉన్నారో చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు. నీరు సమస్య మెయిన్ అయితే ఈ కాలువలు ఏదైతే శు శుభ్రపరచాలో అవి ఏమీ కూడా కాలువలు ఇది అవ్వకపోవటం, అదేవిధంగా బస్తా మీద డబ్బులు పెట్టి తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చేది. ఇప్పుడు మూడు నాలుగు నెలల పైగా ఆ డబ్బులు ఇవ్వడానికి బస్తా ఇస్తుంటే ఆర్బీకి ఆర్బీకేకి మళ్ళీ చాలా కాలం తర్వాత నాలుగైదు నెలల తర్వాత వస్తూ ఉంది. ఇలాగే అభివృద్ధి అనేది కుంటుపడిపోయింది ఈ ఇరవై నాలుగు. సో చంద్రన్నే చెయ్యాలి ఇది మళ్ళీ వచ్చి అనే నెపంతో పనిచేస్తూ ఉన్నారు.
అంటే యువత కోసం, అంటే ఉద్యోగ అవకాశాల కోసం కానీ, లేకపోతే యువత ఉపాధి కోసం కానీ, లేకపోతే విద్య కోసం కానీ, యువత కోసం ఏం చేయబోతున్నారు?
ఏదైతే పంతొమ్మిది ఇరవై నాలుగు సంవత్సరం ఉందో ఆ సంవత్సరంలో ఇంచుమించు ఏడు కంపెనీలు, గ్రీన్ కో కంపెనీ కానీ ఇతర ఇతర చాలా కంపెనీలు ఈ రాష్ట్రాన్ని వదిలి వెళ్ళిపోయినాయి. అమరాన్ కంపెనీ కానీ ఇలా చాలా కంపెనీలు వెళ్ళిపోయి ఉద్యోగ అవస అవకాశాలు సన్నగిల్లిపోయినాయి. ప్రముఖంగా ఇక్కడ చూసుకున్నట్టయితే రామచంద్రపురం నియోజకవర్గంలో సుమారు ఇరవై వేల మంది ఊళ్ళు వదిలిపెట్టి బయట ఉండే పరిస్థితి, ఉద్యోగరీత్యా కానీ ఆర్థిక పరిస్థితులు బాగోలేక కానీ. అంటే దీన్ని బట్టి అంటే టెన్ పర్సెంట్ దాటి ఈ రామచంద్రపురం నుంచి బయటికి వెళ్ళిపోయారు. కేవలం ఉద్యోగ అవకాశాలు లేక ఈ రాష్ట్రంలో అభివృద్ధి అనేది ఏదో వాలంటీర్ వ్యవస్థని పెట్టి ఐదు వేలు ఇస్తా ఉన్నాడు, గొడ్డు చాకరీ చేస్తా చేయించుకుంటా ఉన్నాడు. ఇలాంటి ఈ ఈ నెపంలో ఏదైతే చంద్రన్న ఉన్నాడో ఆయన ఇరవై లక్షల ఉద్యోగాలు నేను ఇస్తాను, కంపెనీలు నేను తీసుకుని వస్తాను హామీ ఇవ్వడంతో పాటు ఒకవేళ ఇవ్వలేకపోతే నిరుద్యోగ భృతి మూడు వేలు నెలకిస్తానని చెప్పి చెప్పడం కూడా జరిగింది.
అదేవిధంగా స్థానిక నేతలు అయినా టీడీపీ నేతగా ఉన్నారు. అయితే మీరు కూడా సీట్ ఆశించారు, అయినప్పటికీ కూడా సుభాష్కి పూర్తి స్థాయిలో మద్దతు పలుకుతున్నారా? ఏ విధంగా ముందుకు సాగుతుంది, అసలు ఎలా తీసుకెళ్తున్నారు?
ఇప్పుడు ఉమ్మడి అభ్యర్థి వాసంశెట్టి సుభాష్ గారు తెలుగుదేశం ప్రపంచంలో దూసుకుపోతుంది. ఎంచేతంటే జనసేన, బీజేపీ, తెలుగుదేశం అభ్యర్థులుగా మేమందరం సీట్లు ఆశించాం. తెలుగుదేశం నుంచి నేను వాసంశెట్టి సుభాష్ గారు ఆశించాం. అదే రకంగా జనసేన నుంచి కొంతమంది ఆశించారు, అలాగే బీజేపీ నుంచి కొంతమంది ఆశించారు. కానీ ఉమ్మడి అభ్యర్థి ఎవరికి ఇచ్చినప్పటికి కూడా, నాకు ఇచ్చినా సుభాష్ గారికి ఇచ్చినా సరే మేము చేస్తామనేటువంటి కమిట్మెంట్గా, అదే రకంగా జనసేనకి ఇచ్చినా సరే, బీజేపీకి ఇచ్చినా సరే, ఎవరికి ఇచ్చినా కూటమిలో ఏ అభ్యర్థికి ఇచ్చినప్పటికి కూడా మేము పని చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి కులాలకి మతాలకు అతీతంగా ముందుకు వెళ్ళడానికి మేము నడిపించాం. ఎంచేతంటే ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా రాక్షస పరిపాలన పోవాలి, విజనున్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు రెండు వేల ఇరవై నాలుగులో ఆయన ముఖ్యమంత్రి అవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నారు.
మా అందరి కోరిక ఏంటంటే ఈ రాష్ట్రం మళ్ళీ స్వర్ణాంధ్రప్రదేశ్గా ముందుకు పోవాలంటే, దూసుకెళ్ళాలంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎక్స్పీరియన్స్గా ప పది సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రిగా పరిపాలించి హైదరాబాద్ని ఏ రకంగా హైటెక్ సిటీని అది కూడా తీర్చిదిద్దాడో, అదే రకంగా రాష్ట్ర విభజన జరిగిన తర్వాత విజన్ ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు అని చెప్పి రెండు వేల పద్నాలుగులో ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్ కావాలి, అలాంటి ముఖ్యమంత్రి కావాలని చెప్పేసి రెండు వేల పద్నాలుగు టు పంతొమ్మిది చంద్రబాబు నాయుడిని ఎన్నుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఆయన వంతు అభివృద్ధి చేయడానికి అమరావతిలో ఆ మోడీ గారు సహాయం తీసుకుని, ఎన్డీఏ సహాయంతో, ఆ రోజున పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు సహాయం తీసుకుని రాజధానిగా అమరావతిని ఆయన డిక్లరేషన్ చేశాడు. ఆయన వంతు సహకారంతో ఎన్డీఏ సహాయం తీసుకుని అభివృద్ధి ముందుకు తీసుకుండగా రాజశేఖర రెడ్డి కొడుకుగా, యువకుడుగా ఒక్కసారి నాకు ఒక అవకాశం ఇవ్వండి, ఈ రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడిని మరిపి మరిపించేలా నేను పరిపాలిస్తానని చెప్పేసి ఒక్కసారి ఇవ్వండి అవకాశం అని చెప్పి ఆయన కోరుకున్నాడు. ఈ ఆంధ్రలో ఉన్నటువంటి ఆంధ్ర ప్రజలందరూ ఎలాంటి అంటే ఆంధ్రప్రదేశ్లో సెంటిమెంట్ ఫెలోస్. ఒక రాజశేఖర రెడ్డి కొడుకుగా, తండ్రి లేని బిడ్డగా, యువకుడు, ఉత్సాహవంతుడు, జగన్మోహన్ రెడ్డి పరిపాలన బాగుంటుంది, యువత భవిష్యత్తు బాగుంటుంది అని చెప్పేసి అందరూ ముందుకు వచ్చారు. అయితే యువత భవిష్యత్తు ఒక ఇరవై సంవత్సరాలు వెనకపోయేలా చేశాడు. ఈ ఈ టైప్ ఆఫ్ రాక్షస పరిపాలన నాకు తెలుసుండి, నాకు ముప్పై ఐదు సంవత్సరాలు నాకు రాజకీయ అనుభవంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఈ టైప్ ఆఫ్ నియంత పరిపాలన చేసినటువంటి ముఖ్యమంత్రిని ఎవరన్నా చూడలేదు. అలాంటి నియంత పరిపాలన చేసిన ముఖ్యమంత్రి ఎవరన్నారంటే జగన్మోహన్ రెడ్డి. అంచేత ఏంటంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు సహాయం తీసుకుని నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మళ్ళీ గత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఏ రకంగా ఉందో రెండు వేల ఇరవై నాలుగులో నారా చంద్రబాబు నాయుడు గారికి అవకాశం ఇస్తే ఆయన విజన్ ఉన్న నాయకుడు కాబట్టి, మచ్చలేని నాయకుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు కాబట్టి, అదే రకంగా భారతదేశంలో ఏం ప్రధానమంత్రి చేయనటువంటి పరిపాలన మన మోడీ గారు చేశారు కాబట్టి ఆయన సహాయం తీసుకుని ముందుకు వెళ్ళాలని చెప్పేసి
అయితే అయితే ప్రస్తుతానికి రామచంద్రపురం నియోజకవర్గంలో ప్రచారం సాగుతుంది. అంటే ఉమ్మడి అభ్యర్థిగా వాసంశెట్టి సుభాష్ ఎంత మెజారిటీతో గెలిచే అవకాశం ఉంది, అసలు ఏంటి పరిస్థితి?
వాసంశెట్టి సుభాష్ సుభాష్ అనేటువంటి వ్యక్తిని అది నోటి మాటలతో చెప్పే విజయం కాదు. ప్రజలందరూ కూడా ప్రభంజనంగా, ఎందుకంటే ఈ ఈ విషయం చాలా కులంకషంగా చెప్పాలి మీకు. ఎంచేతంటే ఈ పిల్లి సుభాష్ చంద్రబోస్ అనేటువంటి వ్యక్తి చాలాసార్లు ఎనభై తొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా కూడా కులాన్ని వాడుకున్నాడు ఆయన. ఏం చేతంటే తోట త్రిమూర్తులు అనేటువంటి వ్యక్తి ఒక భూతం కింద, ఒక రాక్షసుడి కింద చూపించి కులాన్ని అడ్డు పెట్టుకుని ఆయన రెండు వేల ఇరవై రెండు వేల తొంభై నాలుగులో గుత్తుల సూర్యనారాయణ బాబును భూతంగా చూపించాడు. అలాగే రెండు తొంభై తొమ్మిదిలో వచ్చేటికి పంపన అర్జునరావుని తీసుకొచ్చి తను ఎక్కడో బయట నుంచి వచ్చినటువంటి వ్యక్తి, ఆ వ్యక్తిని ఆ వ్యక్తిగా సీట్ అని చెప్పి తీసుకొచ్చి అతను పాములాగా వాడుకుని అతను వదిలేసి మళ్ళీ ఇతను ఇండిపెండెంట్గా ముందుకు వచ్చాడు రెండు వేల ఇరవై నాలుగులో రెండు వేల నాలుగులో. అదేవిధంగా రెండు వేల తొమ్మిదిలో వచ్చేవాడికి మళ్ళీ తను కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేయడం జరిగింది. అదే రకంగా రెండు వేల పంతొమ్మిదిలో చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారిని తీసుకొచ్చి నేను పోటీ చేయను, నా కులవాడిని తీసుకురావాలి, ఇతను గెలిపించాలి అని ఒక సామాజిక వర్గాన్ని భూతంగా చూపించి తోట త్రిమూర్తులు గారిని ఒక రాక్షసుడిలాగా చూపించి ఆయన పబ్బం గడుపుకున్నాడు. ఈ రోజున రెండు వేల ఇరవై నాలుగులో అలాంటి ఆటలు ఏమి సాగు ఆయనకి. ఎందుచేతంటే వాసంశెట్టి సుభాష్ అనేటువంటి వ్యక్తి, అదే పిల్లి సుభాష్ చంద్రబోస్ గారికి ఆల్రెడీ ఆయనకు ఒక పదవి ఉంది, రాజ్యసభ. అంటే యాభై వేల ఓట్లు ఉన్నటువంటి శెట్టిబలిజ సామాజిక వర్గం నుంచి తను తన కొడుకే తప్ప ఇంకెవరు లేరు ఈ నియోజకవర్గంలో. చాలామంది లీడర్లు ఉన్నారు. తన కొడుకే పట్టం కట్టాలంటే అది వాళ్ళు అర్థం చేసుకోవాలి. ఇదే సుభాష్ని శిష్యుడిగా కోరుకుంటూ ఇదే సుభాష్ ఫోటోని ఈ కులానికి ఎంతో మైలేజ్ ఇచ్చేటటువంటి సుభాష్ని ఆయన ఒక కాదు కాదు ఒక కార్తీక సమారాధనలో చెట్టుబజ్జి కులానికి అందరికి కూడా అమలాపురం కండక్ట్ చేసి అందరికి భోజనాలు పెట్టినప్పుడు అతను చీఫ్ గెస్ట్గా పిలుచుకున్నప్పుడు సుభాష్ ఇంద్రుడు చంద్రుడు అని చెప్పాడు. మరి ఇప్పుడు ప్రసారం ఏం చేస్తున్నాడు ఆయన? ఇదే సుభాష్ స్థానికేతరుడు అంటున్నాడు. కాదు, ఇక్కడ సుభాష్ అనేటువంటి క్యాండిడేట్ ఉమ్మడి అభ్యర్థిగా మేమున్నాం. మేమే సుభా మేమే సుభాష్, మేమే అభ్యర్థులు. ఇక్కడ ఉన్నటువంటి జనసేన టీడీపీ అభ్యర్థులే సుభాష్, సుభాషే ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు. ఇక్కడ ఎవరికీ కూడా ఏ విధమైన ఇబ్బంది లేక మూడు వందల ముప్పై ఐదు సంవత్సరాల పరిపాలనలో ఏ పదవి లేకన్నా ఏ పదవి ఆశించకన్నా ప్రజలకు సర్వీస్ చేస్తాం. ఇది కులాలకి మతాలకి పార్టీలకి అతీతంగా. ఈరోజు సుభాష్ అనేటువంటి వ్యక్తిని పాతిక ముప్పై వేలు మెజార్టీతో గెలిపిస్తాం. ఈ నియోజ ఈ నియోజకవర్గం ఉన్న ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి కుల రాజకీయాలు అనేటువంటి వాళ్ళు అప్పుడు ఉన్నటువంటి ఆయన త్రిమూర్తులు గారు భూతంగా చూపించి బోసుగా చేసింది తప్ప ఇక్కడ ఉన్నటువంటి చెట్టు బజ్జి కాపులు అదే హరిజనులు అందరూ కూడా మేము సోదర భావంగా అన్నదమ్ముల భావంగా వెళ్తున్నాం. అందుచేత ఇక్కడ ఈ చెట్టు బజ్జీపేటలో ఒక నిమిషం ఒక నిమిషం ఈ చెట్టు బజ్జీపేటలో ఏదైనా కమ్యూనిటీలు కట్టించారంటే తెలుగుదేశం గవర్నమెంట్లో త్రిమూర్తులు గారు హయాంలో కట్టించాం. ఈ చెట్టు బజ్జీ సార్లు ఎక్కడ రోడ్లు వేయించామంటే అవి తెలుగుదేశం ప్రభుత్వంలో త్రిమూర్తులు గారు హయాంలో వేయించాం. ఈ చెట్టు బజ్జీపేటలో ఎక్కడైనా ఇల్లులు కట్టించామంటే స్లాబ్లు వేయించి చెట్టు త్రిమూర్తులు గారి హయాంలో తెలుగుదేశం టైంలో చేయించాం. అదే రకంగా ఇక్కడ చెట్టు బజ్జీపేటలో ఎక్కడైనా కాలబాట వంతులు వేయించామంటే తెలుగుదేశం ప్రభుత్వం వేయించాం. అందుచేత అతను పబ్బం గడుపుకోవడానికి మళ్ళీ అందరినీ పంపనర్జునరావుని, గుత్తుల సూర్యనారాయణ బాబుని, అది చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ చూపించిన భూతంగా వాసంశెట్టి సుభాష్ అనేటువంటి వ్యక్తిని చూపించలేడు. అతను భారీ మెజార్టీ మీద కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా అతను గెలిపించి అతను గుణపాఠం చెప్తాం. ఎంచేతంటే అటు ఏపుని ముప్పై సంవత్సరాలు రాజకీయ వృద్ధులు ఇద్దరు ఉన్నారు. అటు త్రిమూర్తులు గారు అవనండి, ఇటు పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు అవండి. దానికి యువకుడు, ఉత్సాహవంతుడు, అందరితో కలిపికెళ్ళే మంచి వ్యక్తి సుభాష్ని తీసుకొచ్చి ఆ రోజునాడు సీఎం గారు అడిగారు, ఈ నియోజకవర్గం అభివృద్ధికి నీకేం కావాలన్నా ఇది చేస్తాం, సుభాష్ని గెలిపించండి అని చెప్పారు ఆయన. అదే రకంగా సుభాష్ని గెలిపించి గిఫ్ట్గా ముఖ్యమంత్రి గారికి ఇచ్చి నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ రాష్ట్రాన్ని బ్రహ్మాండమైన బంగారు బాటలో తీసుకెళ్తూ మా నియోజకవర్గానికి కావాల్సినటువంటి కోటిపల్లి ముక్తేశ్వరం బ్రిడ్జ్ ఒకటి, అదే రకంగా కో కోటిపల్లి నర్సాపురం రైల్వే, అదేవిధంగా Jonnada to Yanam double road, ఈ ఏరియానంతా కూడా బంగారు బాటలు తీసుకెళ్ళడానికి మాయంలో జరుగుతుంది. ఆ చంద్రబాబు నాయుడు గారు రాబోయే రోజుల్లో కాబోయే ముఖ్యమంత్రి రెండు వేల ఇరవై నాలుగులో నారా చంద్రబాబు నాయుడు గారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి సాయంతో ఆయన ముఖ్యమంత్రి చేయడం ఖాయం. ఇక్కడ ఈ కార్ ఈ పనులన్నీ పూర్తి చేయడం మేము ఖాయం. ఇది అయిన తర్వాత రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఈ పనులు పూర్తి చేస్తేనే మిమ్మల్ని ఓట్లు అడగడానికి వస్తాం.
ఇది పరిస్థితి రామచంద్రపురం నియోజకవర్గంలో. అంటే కులాలకు మతాలకు అతీతంగా, అంటే రామచంద్రపురం నియోజకవర్గం కేవలం సామాజిక సమీకరణాల దృష్ట్యా రామచంద్రపురం నియోజకవర్గం ఓటర్లు ఉంటారు. దానికి అతీతంగా కేవలం కులాలకు మతాలకు అతీతంగా ఒక యువకుడిని అయితే మాత్రం గెలిపించే బాధ్యత మేము తీసుకుంటాము. ఈ గెలిపించే బాధ్యత తీసుకుని చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేసి రామచంద్రపురం నియోజకవర్గాన్ని అయితే మాత్రం అభివృద్ధి వైపు అయితే అడుగులు వేస్తామని చెప్పి అయితే టీడీపీ నేతలు అయితే మాత్రం చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా రామచంద్రపురం నియోజకవర్గంలో ప్రచారం అయితే మాత్రం జోరుగా సాగుతుందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ చైతన్యతో సతీష్, Ten Tv, రామచంద్రపురం నియోజకవర్గం నుండి.